హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటాడుతాం కేటీఆర్ అంటున్నాడు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటాడుతారంట. మరి ఎట్లా వేటాడతారో, ఓరోరు వేటాడతారో, మరి కేటీఆర్ గారు ఎట్లా వేటాడతారో చెప్పారా? వేటాలు గీటాలు అన్ని బంద్ చేసి ప్రజాక్షేత్రంలో పోయి మీరు గతంలో చేసినటువంటి తప్పులు సర్దిద్దుకోండ్రు. కానీ ఈ వేటాడతాము పట్టుకొస్తాము ఇదంతా వేస్ట్ మాటలే కేటీఆర్ అన్న. మీరు చేసే పని గ్రౌండ్ వర్క్ చేయాలి, కార్యకర్తలతో మమేకమై నాయకులతో మమేకమై ఉన్నటువంటి గ్రౌండ్ వర్క్ చేసి వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలో అట్లా ప్లాన్ చేయరు. కానీ ఈ వెంటాడుతాం వేటాడుతాం ఇవన్నీ వద్దు. తెలంగాణలో తిరిగి అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఆ వరంగల్ సభకు లక్షలాదిగా వచ్చిన ప్రజలకు చెప్పిన సందేశం ఇదేనని పేర్కొన్నారు. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో ఆ party working president KTR teleconference నిర్వహించారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ విజయవంతం చేసిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. దేశ రాజకీయ చరిత్రలో అతిపెద్ద సభల్లో ఒకటి నిలిచిపోతుందని ప్రశంసించారు. సభ నిలిచిపోవడం కాదు, ప్రజల గుండెల్లో నిల్వన్నే. కోట్ల రూపాయలు పెడితే ప్రజలు ఎవరన్నా వస్తారు. మనం చూసినాం వీడియోలు, ఎడ్ల బండి 2500, బస్సులలో వచ్చినోడికి 500, బీరు బిర్యానీ పొట్లము, ఇవన్నీ మనం చూసినాం కదా. రమ్మంటే ఓడన్న వస్తాడు పైసలు ఇస్తా అంటే, కానీ ప్రజల గుండెలలో నిలిచిపోవాలి. అది పైసలు పెడితే ఓడన్న సభ లక్షలు వస్తారు, 10 లక్షల మంది కూడా వస్తారు రమ్మంటే. పైసలు ఇస్తే అన్ని నియోజకవర్గాలలోకి వెళ్ళి, అన్ని మండలాలలోకి వెళ్ళి, తండాలలోకి వెళ్ళి ఊర్లో పోతే ఏం పని ఏం లేదు ఎవరికి. ఎండాకాలం సెలవులు, పోరగాళ్ళు ఇంటికాడనే ఉంటారు, అందరు వస్తారు. రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ చేసి ఇప్పుడు మాపై నిందల ఆ కేసీఆర్ పై రేవంత్ ఆగ్రహం. ఎల్కతుర్తిలో కేసీఆర్ ప్రసంగంపై తీవ్రంగా స్పందించిన రేవంత్, కేసీఆర్ ప్రసంగం అక్కస్తోనే ఉందని, స్పష్టత లోపించిందని విమర్శ. ఖజానా ఖాళీ చేసి నిందలు వేస్తున్నారని కేసీఆర్ పై ఆరోపణ. రాహుల్ గాంధీతో తనకు గ్యాప్ లేదని స్పష్టం చేసిన రేవంత్, మావోయిస్టులతో చర్చలకు శాంతి కమిటీ ఏర్పాటుపై జానారెడ్డితో సీఎం భేటీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. అనుచిత వ్యాఖ్యలు చేస్తుండు, వాళ్ళు చేసిన దానికి మేము ఇప్పటివరకు చేసి సరిదిద్దుకుంటూ వస్తున్నాం. ఇక మీద ప్రజల్లో పోతాం, ప్రజల సమస్యలు ఏమున్నాయి, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎట్లున్నాయి నెరవేరుస్తాం. కేసీఆర్ అంతా కాంగ్రెస్ పార్టీ మీద అక్కస్తోనే మేము ముఖ్యమంత్రి అయినాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద అంతా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్న అంటున్నాడు. మరి ఎవరు బురద జల్లుతున్నారో, ఎట్లా జల్లుతున్నారో మరి. మావోయిస్టుల కోసం ఆగని వేట, మందు పాత్రల తొలగింపు అతిపెద్ద సవాల్. ఆ మాడు బేస్ క్యాంపులు ఏర్పాటుకు సన్నాహాలు, మావోయిస్టులకు మద్దతుగా వామపక్ష పార్టీలో ర్యాలీలు. ఆ సీఎంను కలిసిన శాంతి చర్చల కమిటీ నేతలు, సామాజిక సమస్యగా పేర్కొన్న సీఎం రేవంత్. ఆపరేషన్ కగార్ ఆపాలనే కేంద్రానికి కేసీఆర్ వినతి. ఆ శాంతి చర్చలపై నోరు మెదపని కేంద్ర ప్రభుత్వం. ఈ శాంతి చర్చలు అంటే ఇక ఆర్మీ జవాన్లను కూడా చంపారు కదా, మందు పాత్రలు పెట్టి అట్లా చేసి పోలీసు వాళ్ళని చంపారు. సో దానికి ప్రతిఫలంగా దానికి లెవెల్ చేయడానికి ఈ విధమైనటువంటి కార్యక్రమం కరెక్ట్ కాదు. నరేంద్ర మోడీ గారు దయచేసి శాంతి చర్చలకు సిద్ధంగా అండి. మనం ఈనాడు పాకిస్తాన్ కాల్పులు జరుపుతూనే ఎన్నోసార్లు శాంతి చర్చలకు పోయినాము. సో వాళ్ళు విరమించుకుంటున్నారు. కానీ ఈనాడు మావోయిస్ట్ అన్నలతోని శాంతి చర్చలు జరపండి, ప్రజాక్షేత్రంలోకి రమ్మనండి లొంగిపోయి. సో వాళ్ళకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగించకుండా వాళ్ళు కూడా జీవన శైలిలో కొనసాగేటట్టు వాళ్ళకి అన్ని అవకాశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. 16 పాక్ యూట్యూబ్ ఛానళ్లను నిషేధించిన కేంద్రం. భారత్పై విషం కక్కుతున్న పాక్ యూట్యూబ్ ఛానళ్లు, డాన్, జియో న్యూస్ వంటి ప్రముఖ యూట్యూబ్ వార్తా ఛానళ్లపై నిషేధం. పహల్గాం దాడిపై బీసీసీ వార్తకు కూడా ఖండన. ఉగ్రదాడి బదులు తీవ్రవాదుల దాడి అని పేర్కొన్న బీసీసీ. సో కొన్ని యూట్యూబ్ ఛానళ్ల మీద మరి బ్యాన్ విధించడం జరిగింది. సో ఇల్లీగల్ కంటెంట్స్ కానీ అదేవిధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ సో దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. 26 రఫేల్ యుద్ధ విమానాలకు భారత్ ఫ్రాన్స్ ఒప్పందం అన్నట్టు అదైతే నేవీకి కూడా ఈనాడు యుద్ధ విమానాలు ఇవ్వాల్సిందిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అన్ని రంగాల నుంచి కూడా యుద్ధ వాతావరణం నెలకొంటే ప్రతి ఒక్కరికి మంచి ఫోకస్ ఉండే విధంగా నాలుగు వైపులా చుట్టుముట్టి మరి యుద్ధాన్ని సక్సెస్ చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ ఆలోచనలకి మరి ఇక్కడ జీవం పోయడం జరిగింది. సో నావీ వాళ్ళకు కూడా అధికారులకు కూడా ఈనాడు యుద్ధ విమానాలను ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. తదుపరి ఆ పోప్ ఎవరు? ఆ విషయంలో కేసీఆర్ విలన్గా మిగిలిపోతారు మహేష్ కుమార్ అంటున్నాడు. ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. తక్కువ సమయంలో ఎక్కువ ప్రజాధనం దోచుకుంది కేసీఆర్ కుటుంబం అని విమర్శలు గుప్పించారు. ప్రాజెక్టులు భూముల పేరిట దోచుకుని రాష్ట్రాలని అప్పులు పాలు చేశారని దుయ్యబట్టారు. సోమవారం టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. దూరదృష్టి ఆలోచన లేకుండా ఇబ్బడి ముడిగా అప్పులు చేసి కొంపలు ముంచారని, పాలయనం చిత్తగించిందని, కాంగ్రెస్ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని చెప్పేసి మహేష్ కుమార్ గారు అంటున్నారు. ఏదైతే ఇష్టం వచ్చినట్టుగా అప్పులు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అటు అప్పులు చేసి రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పగా మార్చిండు. మరి ఈ అప్పుల కుప్పలకి మేము బయట పడేయాలంటే చాలా జర టైం పడుతుంది. అందుకే ఈ ఉచిత పథకాలు ఏదైతే హామీలు ఇచ్చినామో లేట్ అవుతుందని చెప్పేసి మహేష్ కుమార్ గారు అంటున్నారు. మరి ఇట్లా అప్పులు కడతారా, మరి ఇచ్చిన హామీలు నెరవేరుస్తారో చూడాలి. కేసీఆర్ స్పీచ్ లో క్లారిటీ లేదని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో మాజీ సీఎం కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. బీఆర్ఎస్ ను సమ్మె స్థితిలో ప్రజలు లేరంటూ, బీఆర్ఎస్ ను నమ్మే స్థితిలో ప్రజలు లేరంటూ వ్యాఖ్యానించారు. కేసీఆర్ అభద్రతా భావంలో మాట్లాడారని, ఆయన స్పీచ్ లో క్లారిటీ లేదంటూ పేర్కొన్నారు. కేసీఆర్ తన అక్కసు మొత్తం వెళ్లగక్కారని, రాహుల్ గాంధీకి తనకు గ్యాప్ ఉందనడం అవాస్తవం అంటూ పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ హీట్ నేపథ్యంలో కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డితో తెలంగాణ ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ ఛత్తీస్గఢ్ ఆ బార్డర్లో నెలకొన్న పరిస్థితుల గురించి మాట్లాడడం జరిగింది.
కర్రెగుట్టలో కూంబింగ్ తదితర అంశాలపై చర్చించారు. ఆపరేషన్ కగార్, శాంతి చర్చలు, కాల్పుల విరమణపై చర్చ జరిగింది. ఏదైతే జానారెడ్డి గారితో మరి ప్రభుత్వ పెద్దలతోని ఏదైతే మరి కేంద్రానికి కూడా విన్నవించుకోవడం జరుగుతోంది. ఏదైతే ఆ నక్సలైట్ల ఏరివేతకు మరి జరుగుతున్నటువంటి ఆ కాల్పులకు నక్సలైట్లు మరణిస్తూ ఉన్నారు కాబట్టి సో శాంతి చర్చలకు ముందుకు వెళ్ళాలన్నట్టుగా మరి జానారెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారు వివరించడం జరిగింది. సో జానారెడ్డి గారు ప్రభుత్వ పెద్దలతోని సమావేశం ఏర్పాటు చేసుకుని మరి దాని మీద నిర్ణయాలు తీసుకున్నది కనిపిస్తూ ఉంది. అక్కడి కంపెనీల సీఈఓలకు తెలుగు వాళ్ళే. సీఎం చంద్రబాబు అమరావతి విట్ వర్సిటీలో అభివృద్ధి పనులు ప్రారంభించిన సీఎం చంద్రబాబు ఆ స్టార్టప్ల కోసం వి లాంచ్ ప్యాడ్ 2025ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి. గతంలో ఐటీని ప్రోత్సహించా, ఇప్పుడు క్వాంటమ్ టెక్నాలజీకి ప్రాధాన్యం. మే 2న ప్రధాని మోడీ అమరావతికి రాక ఆ రాజధాని పనులు పునః ప్రారంభం. వీటిలో 95% ఆ ప్లేస్మెంట్లు ఉద్యోగాలు ఇవ్వాలని విద్యార్థులకు సూచన అన్నట్టు మరి ఈనాడు అక్కడి కంపెనీల సీఈఓలు తెలుగు వాళ్ళే అన్నట్టు ఏదైతే అబ్రాడ్ కంట్రీస్లో ఉంటాయో చాలా మటుకు ఈనాడు తెలుగు వాళ్ళే సీఈఓలుగా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు మంచి విద్యార్థులుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎన్నో కంట్రీస్లో మంచి పదవుల్లో కొనసాగడం జరుగుతుంది. సో ఇంకా టెక్నాలజీలో డెవలప్మెంట్ చేసే భాగంగా ఏదైతే అమరావతికి మరి నరేంద్ర మోడీ గారు రావడం జరుగుతుంది, పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకి. సో ఇంకా విద్యార్థులకు అన్ని అవకాశాలు ఉద్యోగ రంగంలో మెరుగుపరిచే విధంగా ముందుకెళ్తామన్నట్టు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది. గేట్వే ఆఫ్ అమరావతిగా మచిలీపట్నం పోర్ట్. మంత్రులు జానారెడ్డి, కొల్లు రవీంద్ర అన్నట్టు మచిలీపట్నం పోర్ట్ నిర్మాణాన్ని వేగవంతం చేసేందుకు చర్యలు తీసుకుంటామని, దీనిలో భాగంగా పోర్టు నిర్మాణంపై ప్రతి నెల మెరిటైమ్ బోర్డు సమీక్ష చేస్తుందని రహదారులు, భవనాల మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జానారెడ్డి, రాష్ట్ర గనుల భూగర్భ వనరుల ఎక్సైజ్ శాఖ కొల్లు రవీంద్ర తెలిపారు. Maritime board chairman Damacharla Satya, RTC సంస్థ చైర్మన్ కొనకళ్ళ నారాయణ, జిల్లా కలెక్టర్ డికే బాలాజీతో కలిసి మచిలీపట్నం పోర్ట్ నిర్మాణ పనులు మంత్రులు పరిశీలించారు. అయితే మచిలీపట్నం గేట్వే ఆఫ్ అమరావతిగా మచిలీపట్నం పోర్టును మరి డెవలప్మెంట్ చేసే విధంగా నిర్ణయాలు అక్కడ జరుగుతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.